ఏంటి ఆ హడావిడి, నువ్వేంటి?
ఈ రోజు మన ఎర్రవరంలో స్పెషల్ ఉంది.
ఏంటి?
అదే మన ఎర్రవరం ఫేమస్ హనుమాన్ ఉన్నారు కదా, శ్రీ ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి.
ఆహా.
సో అందుకని ధూమ్ ధామ్ చేస్తున్నాం. సో వ్లాగ్ మొత్తం అదిరిపోతుంది, కంటిన్యూగా చూడండి, don't miss it.
ఈ పాటికే నేను చెప్పింది మీకు విషయం అర్థమై ఉండాలి. మీకోసం వివరంగా మరొకసారి చెప్తాను. మన కాకినాడ జిల్లాలో ఎర్రవరం గ్రామంలో శ్రీ హనుమాన్ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. టెంపుల్ ఎలా అలంకరించారు అనేది ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మొత్తం కంప్లీట్ వ్లాగ్ అయితే వస్తుంది. సో ఎవరు మిస్ అవ్వకుండా చూస్తారని కోరుకుంటున్నాను. శ్రీ ఆంజనేయ స్వామి జయంతి వేడుకలు సుమారు 29 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది. అంగరంగ వైభవంగా, కన్నులకి కనువిందుగా, చూడ్డానికి అద్భుతంగా ప్రతి ఒక్క సంవత్సరం చాలా బాగా అయితే జరుగుతుంది. ఇక జయంతి రోజున ఉదయం నుంచి స్వామివారికి నిత్య దీపారాధనతో పాటు తమలపాకు పూజలు కూడా జరుగుతాయి. ఇక్కడ జంటలుగా కూర్చుని ఈ పూజ అయితే జరుపుకుంటారు. ఇక్కడ చూడండి, మా వారు ఊరేగింపుకు వెళ్తున్నారు. స్వామివారిని ఉదయం నుంచి పల్లకిలో ఊరేగింపు. ఇక స్వామివారి పల్లకిని తీసుకుని ఊరంతా తీన్మార్తో ఊరేగింపుకు వెళ్లారు. ఈ తీన్మార్ కార్యక్రమానికి ఊరంతా వినిపించేలా డప్పుల సౌండ్, మా పిల్లలేమో మా ఇల్లంతా వినిపించేలా కొడుతున్నారు చూడండి మీరే.
ఏంటి, మొదలెడదామా?
మా ఎర్రవరంలో హనుమాన్ జయంతి కార్యక్రమాలకి నెల రోజుల ముందు నుంచి కమిటీ మెంబర్లు, పెద్ద మనుషులు వీళ్ళందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని ముందుకైతే తీసుకుని వెళ్తారు. గుడిలో ముందు రోజు రాత్రి నుంచి భజన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, ఇంకా మొదలగునవి నైట్ వరకు అయితే చాలా కార్యక్రమాలు అయితే జరుగుతాయి. ఇక నైట్ వచ్చేసరికి ఇలా జాతర మహోత్సవం అయితే స్టార్ట్ అవుతుంది. ఎర్రవరం ఒక్కసారి తలుక్కుమని మెరిసినట్టు అనిపిస్తుంది హనుమాన్ జయంతి రోజు నాడు. ఎందుకంటే హైవే మీద నుంచి లైటింగ్ పెట్టుకుని వస్తారు, అండ్ హైవే కింద అండర్ గ్రౌండ్ లో కూడా లైటింగ్ పెట్టుకుని వస్తారు. ఎక్కడ చూసినా జిగేల్ జిగేలమంటాయి లైటింగ్స్ అయితే ఎక్కడ చూడని. ఇంకా తీర్థం అంటే జనరల్ గా మీ అందరికీ తెలిసిందే, ఓ పక్కన బొమ్మలు కొట్టు, ఓ పక్కన ఫ్యాన్సీ సామాన్లు, ఇంకా అలా చాలా రకాల షాప్స్ అయితే పెట్టారు. ఈ ఇయర్ అయితే కొంచెం తగ్గాయే షాప్స్ అనుకోవాలి, ఇంకా ఎక్కువనే ఉండేది ఎప్పుడు కూడా. ఇంకా లైటింగ్ విషయం అయితే చెప్పనవసరం లేదు, ఎక్కడ చూసినా అద్భుతంగా కనిపిస్తున్నాయి. స్వామివారి గెద చూడండి ఎలా మెరుస్తుందో.
స్వామివారిని ఎవరైనా అలా చూస్తూ ఉండిపోవలసిందండి, కన్ను తిప్పలేరు, అంత బాగుంటారు యర్రవరం ఆంజనేయ స్వామి వారు. హైవే మీద వెళ్ళి వెళ్ళి ప్రతి ఒక్క లుక్ స్వామివారి మీద ఉంటుంది. ఇది గుడి లోపల సీతారాముల విగ్రహం, ఆంజనేయ స్వామి వారి విగ్రహం, వినాయకుడి విగ్రహం ఇలా అన్ని ఉంటాయి. ఇక బాణ సంచారాలు అయితే చెప్పనే అవసరం లేదు, వీడియోలో కంప్లీట్ గా ముందు ముందు ఏమేం కాల్చారు అనేది మీరే చూతురు గనరు. ఇంకా మా పిల్లలు అయితే షాపింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇక స్వామివారి వెనకాల నుంచి లైటింగ్ అలా వస్తుంటే స్వామివారిని అందరూ అలా చూస్తూ ఉండిపోయేవారు. ఎక్కడ చూసినా ఆయన రూపమే కనిపించినట్టుంటుంది ఆయన చూస్తూ ఉంటుంటే. ఎవ్రీ ఇయర్ అయితే ఆర్కెస్ట్రా ఇలా ఇంకా ఎక్సెట్రా చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉండి ఈ ఇయర్ వర్షం వల్ల కొన్ని ప్రోగ్రామ్స్ తగ్గాయని చెప్పుకోవచ్చు. ఆర్కెస్ట్రాలో డాన్సర్స్ కన్నా మా ఊర్లో డాన్సర్స్ అదరగొట్టేశారండి బాబు డాన్స్. సో నాకు కూడా మీకు ఆర్కెస్ట్రాలో సాంగ్స్ అయితే చాలా బాగా పాడారు అండ్ డాన్స్ కూడా చాలా బాగా చేశారు. సాంగ్స్ డాన్స్ అన్ని మీకు వినిపించాలని అనిపించింది, కానీ మా యూట్యూబ్ బోర్డ్ కాపీరైట్ చేస్తారు కాబట్టి సో అందుకనే మ్యూజిక్ మ్యూట్ లో పెట్టాల్సి వచ్చింది. అలా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ కిందనున్న గుడినే చూడాలో పక్కనున్న ఆంజనేయ స్వామి వారినే చూడాలో తెలియదు. ఆ రెండు కూడా కళ్ళకి అంత కనువిందుగా మెరుస్తూ కనిపిస్తున్నాయి. ఇంకా మా యర్రవరం కుర్రోళ్ళు ఆగుతారని ఈ డాన్స్లు అయితే ఎక్కడ ఆపట్లేదు.
అరే ఏంట్రా ఇది?
ఇంకా
Patience is waning.
అందులోని power star Pawan Kalyan song ఇంకా మామూలుగా డాన్స్ చేస్తారా చూడండి, హై జంపులు చేస్తున్నారు. అదేంటో గానీ డీజే వాళ్ళు చూసి మా ఎర్రవరం వాళ్ళకు ఊపొచ్చిందో, మా యర్రవరం వాళ్ళ డాన్సులు చూసి డీజే వాళ్ళకు ఊపొచ్చిందో డాన్స్ చేస్తానే ఉన్నారు. ఇంకా ముసలి నుంచి చిన్న పిల్లల వరకు కళ్ళు ఆర్పకుండా చూస్తూనే ఉన్నారు. ప్రోగ్రామ్ కండక్ట్ చేయకముందే వెళ్ళాం, ఏముంటదిలే అనుకున్నాం, కానీ ప్రోగ్రామ్ మంచి ఎంటర్టైన్మెంట్ గా అయితే అనిపించింది అక్కడ వాళ్ళందరికీ కూడా. జస్ట్ అక్కడ ప్రోగ్రామ్ దగ్గరే మొత్తం అందరూ ఆగిపోయారు. డ్రెస్సెస్ చేంజ్ చేస్తూ అలా సాంగ్స్ డాన్స్ వేస్తూనే ఉన్నారు. పక్క నుంచి ప్రోగ్రామ్ జరుగుతుంది, పక్క నుంచి బాణాసంచారాలు అయితే మొదలు పెట్టారు.
తరపున కోలా బాబు గారికి లైటింగ్ సెట్టింగ్ కోలా బాబు గారికి ప్రత్యేకంగా మన హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you. Okay.
ఇదండి స్వామివారి 29వ హనుమాన్ జయంతి వేడుకలు. Thanks for watching my vlog. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. బాయ్.